చాలా నాళ్ళకి నన్ను చూడాలనిపించిందన్నమాట నీకు. సర్లే గాని నీ కోడలే నాకు పరిచయం చేయవా? ఇదిగో కోడలి పిల్ల, ఇక్కడ రామ్మ ఒకసారి. ఆ అత్తయ్య గారు. ఇదిగో నా స్నేహితురాలు. ఏమ్మా, పెద్దోళ్ళకు నమస్కారం పెట్టాలని జ్ఞానం కూడా లేదా నీకు? ఆ, ఆ, నమస్కారం ఆంటీ. వెళ్ళి మా ఇద్దరికి కాఫీ పెట్టి తీసుకురా అమ్మా. ఆ అత్తయ్య గారు, ఇంట్లో పాలు కాఫీ పొడి లేవు. అమ్మో, ఏదుంటది తీసుకురావాలి గాని తిరిగి అత్తయ్యకి ఎదురు సమాధానం చెప్తారా? నేనెక్కడ చూడలేదమ్మా. ఈవిడెవర్రా బాబు, మా గయ్యాలి అత్త కన్నా డేంజర్గా ఉంది. ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కదా, బిస్కెట్లు ఏవో తీసుకురా, ఏవైనా పర్వాలేదు, వెళ్ళు.
A few moments later.
అత్తయ్య గారు తీసుకోండి. ఏంటి బిస్కెట్లు ఏదో తేడాగా ఉన్నాయి? కోడలి పిల్ల, ఇవి ఏం బిస్కెట్లమ్మా, టేస్ట్ వెరైటీగా ఉన్నాయి. కుక్క బిస్కెట్లు అత్తయ్యా. మాకు కుక్క బిస్కెట్లు ఇస్తావా? నేనే కదా ఏదుంటే తీసుకురమ్మన్నారు. అయితే మాత్రం కుక్క బిస్కెట్లు తీసుకొస్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావు, మమ్మల్ని కుక్కలు ఇయ్యేద్దామనుకుంటున్నావా? అత్తయ్య గారు, కుక్కలతో కంపేర్ చేసుకోకండి, కుక్కలు ఫీల్ అవుతాయి.